ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకుందామండి. మార్కు సువార్త మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై తొమ్మిదో వచనం. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు నేను చదువుతున్నాను. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి. దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలం సమీపంగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే, అండర్లైన్ చేసుకోండి, ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునని, అండర్లైన్ చేసుకోండి, ఆయన సమీపముననే ద్వారం దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. చదవబడినటువంటి వాక్య భాగము, వాక్యము చదువుతూ ఉండగానే ఎలాంటి వర్తమానం మన దగ్గరకు రాబోతుందో, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఎలాంటి మాటలు మాట్లాడబోతున్నారు అనేది మనకు తెలిసి ఉండాలి. అది ప్రార్థనా పరులకు, భక్తి పరులకు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి, వాక్యం పట్ల, దేవుని సన్నిధి పట్ల ఆసక్తి కలిగిన వారికి ఇట్టే అవగాహన అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఫలానా విషయమందు నాతో మాట్లాడబోతున్నాడు అనే విషయం. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగం మనకు ఏమని తెలియజేస్తుంది అంటే, యేసు ప్రభు యొక్క రహస్య రాకడను గురించి వ్రాయబడి ఉంది. అదే సందర్భంలో సంఘం ఎత్తబడుటను గురించి ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. యేసు ప్రభు రహస్య రాకడంటే దాన్ని పిండితే వచ్చే సారం ఏంటి అంటే సంఘం ఎత్తబడటం. ఈ వాక్యం మనకు అర్థం కావాలంటే మనం ఒక్కసారి నోవహు కాలానికి వెళ్ళాలి కదండి. యేసు ప్రభు రహస్య రాకడను గూర్చి, సంఘం ఎత్తబడుటను గూర్చి మనకు అర్థం కావాలంటే మనమందరం ఎక్కడికి వెళ్ళాలి? ఒక్కసారి నోవహు కాలానికి వెళ్ళి తిరిగి అక్కడికి వద్దాం. దానికి ముందు, నోవహు కాలానికి వెళ్ళే ముందు మనము హానోకును గూర్చి ధ్యానించటం అవసరం కదండి. హానోకును గూర్చి ధ్యానించటం మనకు ఎంతైనా అవసరం. దేవునికి మహిమ కలుగును గాక. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం మీ తర్వాత చదువుకోండి. మన దగ్గర క్లుప్త సమయం ఉంది, ఇంకా పావు గంట మాత్రమే సమయం ఉంది. ఈ యొక్క ఆది కాండము ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో హానోకుకు అరవై ఐదు సంవత్సరాల వయసు అప్పుడు వివాహం జరిగింది. హానోకు ఎప్పుడు వివాహం జరిగింది చెప్పండి? అరవై ఐదు సంవత్సరాల వయసులో, లేక హానోకుకు అరవై ఐదవ ఏట వివాహం జరిగినట్లు మనము చూస్తా ఉన్నాం. చూస్తూ చూస్తూ ఉండగా వివాహం అయిన వెంటనే ఏం జరుగుతుంది? వెంటనే మరి పిల్లలు జన్మించడం జరుగుతూ ఉంది కదండి. హానోకు కూడా అలానే జరిగింది. అరవై ఐదవ ఏట వివాహం జరగటం, వెంటనే తొమ్మిది నెలలు తిరగక ముందే ఆ ఒక కుమారుడు జన్మించడం జరిగిపోయింది. అయితే ఆ కుమారుడికి, హానోకు పుట్టిన కుమారుడికి ఏ పేరు పెట్టాలో హానోక్కి అర్థం కాల కదండి. పుట్టిన తన కుమారుడికి ఏ పేరు పెట్టాలో తండ్రిగా ఉన్నటువంటి హానోక్కి అర్థం కాల. అప్పటికే హానోకు దేవుని గురించి ఆల్రెడీ తెలుసుకొని ఉన్నాడు. జీవము కలిగినటువంటి దేవుని గురించి, సృష్టికర్త అయిన దేవుని గూర్చి, ఈనాడు నేను ఊపిరి పీలుస్తున్నానంటే ఆ జీవాధిపతి అయిన దేవుడే అని దేవుని గూర్చి చాలా మరి వర్తమానం ఆయన తెలుసుకొని ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. ఆ తర్వాత హానోకు దేవుడు ఆ ఇద్దరు చాలా క్లోజ్ గా మూవ్ అయినట్లు కూడా మనము చూస్తా ఉన్నాం. బైబిల్ గ్రంథం అంతా కూడా జాగ్రత్తగా మనము మనము అర్థం చేసుకుంటే, మనము చదివితే అర్థమవుతుంది. అర్థం చేసుకోగలిగినట్లయితే ఆ హానోకు దేవుడు ఇద్దరు కలిసి ఎంతగా క్లోజ్ గా మూవ్ అయ్యారో మనకు అర్థమవుతూ ఉంటుంది. ప్రతిరోజు వాళ్ళిద్దరు కలుసుకునేవాళ్ళు. ఎవరెవరు? హానోకు దేవుడు ప్రతిరోజు కలుసుకునేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు. ఎట్లా? ప్రార్థన ద్వారా కదండి. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. హానోకు ప్రార్థనలో గడుపుతూ ఉంటే హానోకుతో దేవుడు ప్రార్థనలో కలుసుకుని మాట్లాడుతూ ఉండేవాడు. హానోకు యొక్క భవిష్యత్తును గూర్చి, ఆయన పిల్లలకు జరగబోయే భవిష్యత్తును గూర్చి, ఆయన సమస్తం కూడా ఇట్లా వాళ్ళిద్దరూ కూడా క్లోజ్ అవుతూ ఉన్నప్పుడు హానోకు కూడా కొన్ని సందేహాలు ఉండేవి. అవన్నీ కూడా దేవుని దగ్గర క్లారిటీ తీసుకుంటూ ఉండేవాడుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుంటా వస్తూ ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే వాళ్ళిద్దరూ కూడా అలా క్లోజ్ గా మూవ్ అవుతూ ఉండగా హానోక్కి ఒక సందేహం ఉంది. ఏంటో సందేహం? తన కుమారుడికి ఏం పేరు పెట్టాలి, తన కుమారుడికి ఏ పేరు పెట్టాలి. అయితే ఒకరోజు హానోకుతో దేవుడు అన్నాడు కదా, హానోకు, నీకు ఈ భూమి మీద ప్రజలను సృష్టించినందుకు నేను సంతాపడుతున్నానయ్యా అన్నాడు. హానోకుతో ఏ వర్తమానం చెప్పాడు? ఎవరైనా హృదయంలో ఉన్నటువంటి బాధ, సంతోషం ఏదైనా ఉండనే కాక ఎవరితో పంచుకుంటారని చెప్పుకున్నాం గతంలో? స్నేహితులతో. మంచి స్నేహితులు ఉన్నారు, చాలా మందికి చెడ్డ స్నేహితులు కూడా ఉంటారు కదండి. మనం ఎవరితో స్నేహం చేయాలి, ఎలాంటి స్నేహితులతో స్నేహం చేయాలి అంటే మంచి స్నేహితులతో మాత్రమే స్నేహం చేయాలి కదండి. మనము బైబిల్లో చదువుకుంటే దావీదుకు ఒక మనవడు ఉన్నాడు. ఆ మనవడు ఎవరంటే, మనవడు చాలా మంది ఉన్నారు, కుమారులు కూడా చాలా మంది ఉన్నారు. కానీ దావీదు తదనంతరం రాజ్య సింహాసనం మీద దావీదుతో కలిసి దేవుడు ఏం చేశాడు? సొలొమోనును తన సింహాసనం మీద ఎక్కించాడు. సొలొమోనుకు అనేక మంది కుమారులు పుట్టారు. కానీ వాళ్ళలో ఒక కుమారుడు రెహబాము. రెహబాము తండ్రి యొక్క సింహాసనం, సొలొమోను సింహాసనం అధిష్ఠించిన తర్వాత ఆ యొక్క రెహబాము తండ్రి కాలంలో తండ్రితో కలిసి మరి ఆ రాజ్య పాలనలో భాగం పంచుకున్నటువంటి ఆ పెద్దల్ని, కురువృద్ధుల్ని అదండి ఆయన పిలిపించుకున్నాడు. అయితే పిలిపించుకొని ఈ రాజ్య పాలన ఎట్లా చేయాలి ఏంటి అంటే, అయ్యా మీ నాన్న ఎవరి మీద అయితే భారంగా పెట్టాడో ఆ కాడిని నువ్వు కనుక చులకన చేసినట్లయితే దేవుడు నీతో ఉండి రాజ్య పాలన సాఫీగా జరుగుతుంది. నీ రాజ్య పాలనలో ప్రజలందరూ కూడా ఎంతో సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఉల్లాసంగా గడుపుతారు అని అన్నాడు. సరే, నేను మరలా మిమ్మల్ని పిలిపిస్తాను, పోండి పోయిరండి అన్నాడు. తనతో పాటు కుంక కుర్ర కుంకలు తిరిగారు కొంతమంది కదండి. ఆయన తండ్రి పాలనలో ఉండగా ఈ పిల్లవాడు పెరుగుతూ వచ్చాడు. పెరుగుతూ ఉండగా చిన్నప్పటి నుండి ఆ రెహబాముతో కలిసి కుర్ర కుంకలో కొంతమంది కలిసి జీవించాడు. ఇప్పుడు వాళ్ళని పిలిపించాడు. వాళ్ళని పిలిపించి మీ సలహా ఏంటి అని అడిగితే ఆ కుర్ర కుంకలు సలహా ఇచ్చారు, మీ నాన్న చిటికెన వ్రేలే పెట్టాడు, ఏది వాళ్ళ మీద, ప్రజల మీద, రాజ్యంలో ప్రజల మీద భారం పెట్టాడు. నీవు తిరగలంత పెద్ద బరువు పెట్టావనుకో వాళ్ళు నీకు లోబడి నీకు తిరుగుబాటు చేయకుండా చేస్తారన్నాడు. ఇప్పుడు కురువృద్ధులు చెప్పినటువంటి మంచి సలహాను ఆయన కాలదని ఈ పిల్ల కుంకల కుర్ర కుంకలు చెప్పినటువంటి దాన్ని మరి చేసేసరికి రాజ్యం రెండు భాగాలుగా విభాగించబడి పది తునకలు చేసి వేరే దాసుడికి ఇచ్చినట్లు మనము చూస్తా ఉన్నాం. మనము చేసే పొరపాట్లు అవి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు, అవి ఎంతగా మనల్ని నష్టపరుస్తుంది, ఇతరులకు హాని కీడు కలిగిస్తుందో మన జీవితాల్లో మనము ఎరిగి ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. హానోకుకి ఒక సందేహం ఉందని మనము చెప్పుకున్నాం. ఏంటి అది అంటే, హానోకు ఈ భూమి మీద ప్రజలను సృష్టించినందుకు నేను సంతాపపడుతున్నానయ్యా, కాబట్టి మానవులతో, ఈ జీవరాశులన్నిటితో పాటు మానవాళిని, సమస్త మానవాళిని, ఆకాశము క్రింద ఉన్న సమస్త మానవాళిని నేను తుడిచివేయబోతున్నాను అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట దేవుని దగ్గర నుండి హానోకు విన్నాడో, హానోకు హృదయం అంతా కూడా కలవరంతో నిండిపోయింది, కలవరంతో నిండిపోయింది. ఇంకా దేవుడు అన్నాడు, ఇంకా దేవుడు ఏమన్నాడంటే, భూమి క్రింద ఉన్న ఓటలన్నీ భూమి పైకి వస్తాయి. అదండి, భూమి క్రింద ఉన్న ఓటలన్నీ నేను ఎక్కడికి రప్పించబోతున్నాను? భూమి పైకి రప్పించబోతున్నాను. సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ కూడా నేను భూ భూమి మీదకి పొంగింప చేయబోతున్నాను. అంతేకాకుండా మూడవదిగా ఆకాశంలో ఉన్న తూములన్నీ విప్పుతా. వీటన్నిటి ద్వారా భూమి క్రింద ఉన్న ఓటలు కదండి, సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ భూమి అన్ని భూమి మీదకి వస్తాయి. ఆకాశంలో ఉన్నటువంటి నేను ఆదికాండం ఒకటి ఒకటిలో పై జలములో మొదటి అధ్యాయం ఆదికాండం మొదట పై జలములు క్రింది జలములు వేరవును కాక అన్నాను కదా, పైన జలములో అలానే ఉండిపోయినాయి. కాబట్టి ఆకాశపు తూములన్నీ విప్పుతా, ఈ సమస్త నీళ్ళన్నీ భూమి మీదకి వచ్చేసి భూమి మీద జల ప్రళయం వచ్చేసి సర్వ మానవుల్ని, మానవులతో పాటు జీవరాశులన్నింటినీ కూడా భూమి మీద నుండి తుడిచివేయబోతున్నాను అన్నాడు. ఇదంతా విన్నటువంటి హానోకి భయం కలిగింది. భయం కలిగి భయపడి దేవుణ్ణి అడిగాడు, నాయనా ఇదంతా ఎప్పుడు వస్తుంది అని అడిగాడు. అడిగితే ఈ జలప్రళయం, జీవరాశులు, సమస్త మానవాళి నువ్వు ఎప్పుడు తుడిచివేయబోతున్నావు, ఇదంతా ఎప్పుడు జరగబోతుంది అని అడిగితే దేవుడు అన్నాడు, హనోకు నీకు ఒక కుమారుడు పుట్టాడు కదా, ఆ కుమారుడు చనిపోయిన వెంటనే ఆ జలప్రళయం వస్తుందన్నాడు. ఎప్పుడు వస్తుంది జలప్రళయం? దేవుడు చెప్పాడు హనోకుతో, నీకు ఒక కుమారుడు పుట్టాడు, ఆ కుమారుడు చనిపోయిన వెంటనే ఇమ్మీడియట్ గా నేను జలప్రళయాన్ని భూమి మీదకి రప్పిస్తాను, సమస్త జీవరాశులు వాటితో పాటు సమస్త మానవాళిని తుడిచివేయబోతున్నాను. ఎందుకంటే నా కోపం అంతగా మండుతుంది, నా యొక్క మరి వాళ్ళు అంతగా పాపము చేసి భూమిని పాపముతో నింపివేసి నా కోపాన్ని పుట్టించారు, నా ఉగ్రత వాళ్ళ మీద కృమరిస్తానని దేవుడు హానోకుతో చెప్పినట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఆదికాండం ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో వ్రాయబడినటువంటి ఆ వాక్యం లేక దేవుడు అన్నటువంటి మాటలు తెలుగు బైబిల్లో సరిగా వ్రాయబడలేదు, కానీ ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే it will happens when he was dies అని ఉంది. It will happens when he was, నీ కుమారుడు చనిపోయిన సంవత్సరమున ఈ జలప్రళయం వచ్చి సమస్త జీవరాశుల్ని ఆకాశము క్రింద భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవాళిని నేను తుడిచివేయబోతున్నాను అని దేవుడు మాట్లాడినట్లు మనము చూస్తా ఉన్నాం. అంటే when he was dies it will be happens అంటే దాని అర్థం మెతూషెల చనిపోయిన సంవత్సరమున ఇది జరుగును అని ఉంది. కాబట్టి ఆయన కుమారుడికి ఏమని పేరు పెట్టాడు? మెతూషెల కదండి. It will happens when he was dies అంటే మెతూషెల చని అంటే నీ కుమారుడు చనిపోయి, మెతూషెల అనే మాటకు అర్థం ఏంటి అంటే అతడు చనిపోయిన తర్వాత జల ప్రళయం వస్తుంది కదండి. ప్రతి పేరుకి వెనక వెనకాల ప్రతి పేరు వెనకాల ఒక అర్థాలు ఉన్నాయి. అది మంచి అర్థం కావచ్చు, చెడు అర్థం కావచ్చు. కానీ ఆ తల్లిదండ్రులు పెట్టి ఆ పేరును బట్టి, లేకుంటే పాస్టర్లు పెట్టే పేరును బట్టి, లేకుంటే దేవుడు పెట్టే పేర్లను బట్టి ఆ యొక్క వాళ్ళ జీవితాల్లో ఉంటా ఉంటాయని బైబిల్ గ్రంథంలో మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కదండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆది కాండం మీరు తర్వాత చదువుకోండి, ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో మెతూషెల లెమెకును కన్నప్పుడు హానోకు ఎవరిని కన్నాడు? కుమారుని కన్నాడు. కుమారుని కని దేవుడు చెప్పిన జలప్రళయాన్ని గురించి ఎప్పుడైతే విన్నాడో వెంటనే కుమారుడికి ఏమని పేరు పెట్టాడో? మెతూషెల. అంటే దాని అర్థం ఏంటి? అతడు చనిపోయిన సంవత్సరమున, అతడు చనిపోయిన వెంటనే ఇది జరుగుతుంది కదా. ఆ హానోకుకు మెతూషెల పుట్టాడు. మెతూషెల కూడా పెద్దవాడైన తర్వాత మెతూషెలకు కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడికి ఆ మెతూషెల లెముకును కన్నప్పుడు, కుమారుని కన్నప్పుడు మెతూషెల వయసు ఎంతో తెలుసా? నూట ఎనభై ఏడు సంవత్సరాలు. అదండి, జాగ్రత్తగా బైబిల్ గ్రంథం అంతా కూడా లెక్కల గ్రంథం, మ్యాథమెటిక్స్ తో కూడినటువంటిది. దేవుని మాట అక్కడ అక్షరాల నెరవేరటం ఎట్లానో మనం చూస్తున్నాం. మెతూషెలకు ఏ వయసులో కుమారుడు పుట్టాడు? లెమెకు అనే కుమారుడు పుట్టాడు నూట ఎనభై ఏడు సంవత్సరాలు. కౌంట్ చేసుకుంటా పోండి మీరు. తర్వాత ఐదవ అధ్యాయం ఆదికాండం ఇరవై ఎనిమిది వచనంలో లెమెకుకు ఒక కుమారుడు పుట్టాడు. లెమెకు నోవహును కన్నప్పుడు కదండి నూట ఎనభై రెండు సంవత్సరాలు. నూట ఎనభై ఏడు ప్లస్ నూట ఎనభై రెండు కౌంట్ చేసుకోండి. అది ఏడవ అధ్యాయం ఆదికాండం ఆరవ వచనంలో మనం చదువుకున్నప్పుడు జలప్రళయం వచ్చినప్పుడు నోవహు యొక్క వయస్సు ఆరు వందల సంవత్సరాలు. ఎక్కడ వ్రాయబడింది మాట? ఆది కాండం ఏడవ అధ్యాయం ఆరవ వచనంలో జలప్రళయం వచ్చినప్పుడు నోవహు యొక్క వయసు అంతా ఆరు వందలు. అంటే నూట ఎనభై ఏడు సంవత్సరాలు, నూట ఎనభై రెండు సంవత్సరాలు, తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. అంటే ఈ మెతూషెల పుట్టి పెరిగి చనిపోయేంత వరకు ఈ మధ్యకాలం ఎంత? తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు కదండి. తొమ్మిది వందల. మీరు ఆది కాండం ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చదువుకుంటే అక్కడ మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో చనిపోయాడనుంది కదా. మెతూషెల ఏ వయసులో చనిపోయాడు? తొమ్మిది వందల. ఇది అక్షరాల నెరవేరింది. అదండి మనం చూసినటువంటి బైబిల్లో లెక్కల ప్రకారం అతను పుట్టి పెరిగి కదండి పెద్దవాడై పిల్లల్ని మనవల్ని మనవరాల్ని కన్నప్పుడు అతను చనిపోయేంత వరకు బైబిల్లో వ్రాయబడి ఉంది. ఈ లెక్కలు రెండింటిని కంపేర్ చేస్తే రెండు కూడా ఈక్వల్ గా తొమ్మిది వందల. అంటే కుమారుడు పుట్టినప్పటి నుండి హానోకు అడిగాడు దేవుణ్ణి, నాయనా నువ్వు చెప్పిన ఈ జలప్రళయం ఎప్పుడు వస్తుంది నాయనా? నీ వాక్యం నీ నోటి నుండి వచ్చినటువంటి ఈ దేవుని ఉగ్రత ఎప్పుడు సంభవిస్తుంది నాయనా అని భయముతో వణుకుతూ అడిగినప్పుడు దేవుడు హానోకుతో అన్నాడు, నీ కుమారుడు చనిపోయిన సంవత్సరమున. అంటే దేవుడు చెప్పిన కాడి నుండి తొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరాలకి జలప్రళయం, దేవుని ఉగ్రత భూమి మీదకు వచ్చి సమస్తము ఆకాశము క్రింద ఉండ. అంటే నోవహు, ఆయన ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడండ్రు, అన్ని పశువులు, జంతువులు, పురుగులు, ఆకాశ పక్షాలు, జలచరాలలో అన్నింటిలో రెండు రెండు మగ ఆడ మగ ఆడ, కొన్ని బలివ్వటానికి కొన్ని ఏడేడు పక్షులు, ఏడేడు జంతువులు ఇవా. ఇవి కాకుండా మొత్తాన్ని కూడా దేవుడు ఏం చేశాడు? సర్వ సృష్టిని నాశనం చేసినట్లు దేవుని పిల్లలారా మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ రోజు నుండి హానోకు తన కుమారుడికి ఏమని పేరు పెట్టాడు? మెతూషెల కదండి. ఏమని పేరు పెట్టాడు? మెతూషెల. దేవుడు చెప్పిన మాటను బట్టి వచ్చే అర్థం ఏంటి? పేరు మెతూషెల అని. రోడ్డు మీద ఆ మెతూషెల అనే పేరు తన కుమారుడికి పెట్టి రోడ్డు మీద అతన్ని తీసుకొని పోతా ఉంటే ఎదురొచ్చిన కొంతమంది అడుగుతూ వచ్చారు, మెతూషెల్ అయ్యా హానోకు నీ కుమారుడు ముద్దొస్తున్నాడు, ఏం పేరు పెట్టావు నాయనా అని అడిగితే అప్పుడు హానోకు అన్నాడు మెతూషెల.
ఆ పేరు విన్న వెంటనే ప్రజలందరూ కూడా వెంటనే షాక్ అయిపోయారు కదండి. ఆ మాట విన్న వెంటనే ప్రజలందరూ కూడా షాక్ అయిపోయినట్లు మనము చూస్తా ఉన్నాం. ప్రభు రాకడ ఆలస్యమైతే సమయం అయిపోయింది. ప్రభు చిత్తమైతే వచ్చే వారం ఈ వాక్యాన్ని కంటిన్యూ చేసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. తలలు వంచండి, తలలు వంచండి. దేవుని ఉగ్రత ఒకసారి వచ్చింది. ఎప్పుడు వచ్చింది? ఆది కాండం ఒకటి రెండులో మనము చూసినప్పుడు ఆదాము జన్మించక ముందు కొన్ని కోట్ల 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 సంవత్సరాల క్రితం ఆది కాండం ఒకటి రెండులో ఒక జాతి ఉంది. ఆ జాతి మానవుల్లాగా ఉన్నారా మరెట్లా ఉన్నారు అనేది తెలీదు. అయితే లూసిఫర్ భూమి మీదకి అప్పుడు రాకపోకలు ఉండేవి, పడద్రోయబడక ముందు ఉండేది. కానీ పడిపోయిన తర్వాత మానవుల దగ్గరికి ఒకటి బై మూడో వంతు దేవదూతల్ని దేవుని మీద ఏ రీతిగా వాడు తిరుగుబాటు చేయించాడో ఆ రీతిగానే ఆ జాతి ఆది కాండంలో మొదటి అధ్యాయంలో ఒకటో వచనంలో ఒక జాతి ఉండేది. ఆ జాతిని కూడా దేవుని మీద తిరుగుబాటు చేయించాడు అని మనము చూస్తా ఉన్నాం. వాడు అజానుబాహులు అనమాట, భయంకరమైనటువంటివి. ఈనాడు బొగ్గు గనులు ఉన్నాయంటే, ఈనాడు భూమి క్రింద అనేకమైనవి ఉన్నాయంటే అప్పట్లో జలప్రళయం పంపించాడు దేవుడు ఒకటి రెండులో ఆది కాండం మొదటి అధ్యాయం రెండవ వచనములో సమస్తమును తుడిచివేశాడు ఆ జాతిని అంటాడు. ఆ జాతి ఆ కాలంలో డైనోసార్లు ఉండేవని మనం చెప్పుకున్నాం గతంలో. డైనోసార్ల ఎత్తెంతో వాటి పొడుగెంతో, అవి నడుస్తుంటే పెద్ద ఒక యాభై అంతస్తుల బిల్డింగ్ కంటే కూడా చాలా ఎత్తులో ఉండేవి. అవన్నీ కూడా నడుస్తుంటే భూమి దడదడలాడేది. అప్పట్లో కనుక మానవులు ఉంటే వాటి పాదాల క్రింద చీమల్లాగా వేసి తొక్కేవే. కానీ ఆ జాతి డైనోసార్లే అంత ఎత్తులో అంత పొడుగులో ఉంటే ఆది కాండంలో ఆ జల ప్రళయానికి ముందు దేవుడు సృష్టించిన సృష్టి ఇంకా ఎంతటి ఎత్తులో పరాక్రమవంతులో కదా. ఆ డైనోసార్ల యొక్క ఎముకలు ఈనాడు సైంటిస్టులు బయటికి తీసి ఎన్ని కోట్ల కోట్ల సంవత్సరాల క్రితమో వాళ్ళు లెక్కించలేకపోతున్నారు, వాళ్ళు అంచనా వేయలేకపోతున్నారు అన్నమాట కదండి. అప్పట్లో దేవుని ఉగ్రత ఆ సృష్టి మీదకి వచ్చి సర్వనాశనం చేసింది. అప్పట్లో చెట్లు ఉండేవి అని మనం చెప్పుకున్నాం. అప్పట్లో కొన్ని పట్టణాలు ఉండేవి అని యెషయా గ్రంథం మనం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చదువుకున్నాం. అప్పట్లో కొన్ని రాజ్యాలు వాళ్ళు ఏర్పరచుకొని పాలించేవాళ్ళు అని మనం చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా వాక్యాధారాలు చూసాం. ఆ చెట్లన్నీ కోట్ల కోట్ల సంవత్సరాల నుండి అవి నేలల్లో భూమి క్రింద నీ మునిగిపోయి అవి కుళ్ళిపోయి నాడు బొగ్గు గనులుగా తయారై మానవాళికి ఎంతో ప్రయోజనకరంగా ఉంది. రెండవదిగా హానోకు కాలంలో దేవుడు నోవాహు కాలంలో జలప్రళయాన్ని పంపించి సమస్తాన్ని తుడిచివేస్తానన్నాడు. రాబోయే రోజుల్లో మొదటి మూడున్నర సంవత్సరాల తదనంతరం ఏడేళ్ల శ్రమల కాలంలో సెకండ్ పార్ట్ మూడున్నర సంవత్సరాలలో ఇదిగో సంఘం ఎత్తబడింది ఆల్రెడీ. భూమి మీద ఉన్నటువంటి యూదుల్ని కొనిపోయి ఆ యోర్దాన్ పర్వత శిఖరాన్ని దాచిపెట్టాడు అంతఃపురంలో. మిగిలిన ప్రపంచంలో ఉన్న ఆరు వందల అరవై ఆరో ముద్ర వేయించుకున్న భక్తిహీనులైనటువంటి క్రైస్తవులని, అన్య జనాంగంని ఆరు వందల అరవై ఆరో ముద్ర వేయించుకున్న ప్రతి ఒక్కరి మీద దేవుని ఉగ్రత పాత్రలు ఏడు పాత్రలు కృమరించబోతున్నాడు. ఆనాడు అయ్యో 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 అని పర్వతాల దగ్గరకు పోయి, కొండల దగ్గరకు పోయి, కొండలారా పర్వతాలారా గొర్రె పిల్ల ఉగ్రత నుండి మమ్మల్ని రక్షించండి, కాపాడండి అని వేడుకుంటారు. చాలా బాధాకరం. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుని ఉగ్రత, రాబోయే దేవుని ఉగ్రతలో మనం ఏ ఒక్కరూ కూడా ఉండకుండా ఉండాలంటే మన భక్తి జీవితాన్ని, దేవుని అందలి భయము, పరిశుద్ధత, నీతి, యథార్థత, సత్యం, నమ్మకమైన జీవితం, దేవుని పట్ల నమ్మకత్వం, మనుషుల పట్ల కూడా నమ్మకత్వం, మనము కపటము లేని వారముగా పైకి ఒకలాగా కనపడి లోపట మరొకటిగా కనపడే వ్యక్తులుగా ఉండకూడదనేది. వేషధారణ అంటే దేవుడు ఎంతో శిక్షిస్తాడు అయిస్తవాళ్ళని. వేశ్యలనైనా క్షమిస్తాను కానీ వేషధారణ అంటే నేను క్షమించను అని దేవుడు మత్తయి సువార్తలో తెలియజేశాడు. నిజాయితీగా, యథార్థంగా, పరిశుద్ధంగా కొద్ది రోజులు కాపాడుకొని ప్రభులో ముందుకు సాగుదాం. ఆ నూతన యెరూషలేము పట్టణంలో మనము కొనుపోబడే గుంపులో ఉందాం. అట్టి కృప ప్రభు మనకు దయచేయనట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రేరేపణ కలిగిన వారు ప్రార్థన.